ఓం శాంతి. అయితే భగవంతుడి కోసం విభిన్న ప్రకారాల త్యాగం చేశారు. అడుగడుగును కూడా ఏం త్యాగం చేశారు అనేది, ఈ త్యాగం వలన భగవంతుడికి దగ్గరగా అయ్యారనమాట. మరి వాక్యాల గురించి ఏం చెప్తున్నారు మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? మనిషికి అనేక రకాల ఆసక్తులు ఉంటాయి. సాధారణంగా అతడు పుట్టిన ఊరు, స్థానం, ఆహారపు అలవాట్లు, ఆచార వ్యవహారాలు, భౌతిక వస్తువులను విడిచిపెట్టడానికి కష్టపడదు. కానీ సర్వ ఆసక్తులను త్యాగం చేసి అడుగడుగులు జీవిత పాఠాలను నేర్చుకుంటూ జీవితాన్ని తన ఉన్నత లక్ష్యం వైపుకు మర్చుకోవడం, ముందుకు వెళ్ళడమే ఒక యోగ లక్షణము. అడుగడుగు కూడా జీవిత పాఠాలు నేర్చుకుంటూ జీవిత తన ఉన్నత లక్ష్యానికి చేరుకోవడమే కదా యోగి లక్షణము. అయితే భగవంతుడిని స్మృతి చేస్తూ అన్ని చింతల నుండి, వైభవాల నుండి దూరంగా ఉండాలంటే ఇదొక్కటే మార్గము. తమలోని చెడు అలవాట్లు, సంస్కారాలు పరివర్తననే లక్ష్యంగా పెట్టుకొని ఈశ్వరయ్య జ్ఞానయోగ సాధనతో దైవీ సంస్కారాలను అలవాటు చేసుకోవాలన్న లక్ష్యంతో ఉన్న యజ్ఞవత్సలు శీఘ్రంగానే క్రొత్త ఆహారపు అలవాట్లకు, నీరు గాలికి అలవాటు పడ్డారు. కొద్దిమంది మాత్రం వెళ్ళిపోయారు. యజ్ఞంలో ఇది పేదరిక సమయము. కొంతకాలం యజ్ఞంలో పేదరిక సమయం కొనసాగింది. శ్రీ భగవద్గీతలో ఒక వృత్తాంతం ఉంది. అది పాండవులు వనవాసం చేస్తున్న రోజులు. ఒకరోజు ద్రౌపది వద్ద అక్షయ పాత్రలో ఒకే ఒక్క మెతుకు మిగిలింది. అప్పుడు భగవంతుడే అద్భుతం చేశాడు. క్షణకాలం కోసం కష్టాల స్థితికి పంపి మళ్ళీ అద్భుతం చేసి చూపించారు. ఇటువంటి పరిస్థితిని యజ్ఞవత్సలు ఎదుర్కొన్నారు. యజ్ఞవత్సలను అన్ని విధాలుగా అనుభవమూర్తులుగా చేయడానికి, ఏకరస స్థితిలో స్థితిలవ్వడానికి, పరమాత్మతో సమీపంగా ఉన్నట్లు అనుభవం చేయడానికి అల్పకాలం కోసం మాత్రమే ఈ కష్టాలు వచ్చాయని వారికి అర్థమైంది. కానీ బలహీనమైన వారి యజ్ఞాన్ని విడిచి వెళ్ళిపోయారు.
సముద్రంలోని నౌక తుఫాను వచ్చినప్పుడు ఊగిసలాడుతుంది. ఊగిసలాడుతున్న నావ నుండి పిరికివారు, భయస్థులు కిందకి దూకేస్తారు. అలాగే ఈ జ్ఞానమైన స్టీమర్లు భగవంతుడు ఒకసారి గట్టిగా ఊపారు. ఆ సత్యమైన నావలు లక్ష్యం లేకుండా భౌతిక ఆకర్షణలతో ఉన్నవారు ఈ ఊగిసలాటకు భయపడి క్రిందకు దూకేశారు. పరిస్థితులు వచ్చేసరికి భయపడి వెళ్ళిపోయారు, యజ్ఞం నుండి వెళ్ళిపోయారు. సత్యమైన ఈ నావకు భగవంతుడే కెప్టెన్. ఈ స్టీమర్లోని యాత్రికులను నవ్విస్తూ, ఆహ్లాదపరుస్తూ, అనుభవిగా చేస్తూ, మధ్య మధ్యలో స్టీమర్ను ఊపుతూ, సుడిగుండాలు, ఆలలు, తుఫాన్లు గుండా భవసాగరమును దాటిస్తూ లక్ష్యం వైపు తీసుకువెళ్తున్నారు. బుద్ధియోగం ఈశ్వరునితో ఉన్నవారు వికారాలతో ఎప్పుడూ ఓడిపోరు. ఆత్మజ్యోతిని ఆ శివుడే వెలిగించారు. ఏ తుఫాన్లు ఈ జ్యోతిని ఆర్పలేవు. ఓం శాంతి.